నమస్కారం బాగున్నా? డాన్స్
ఫ్యామిలీ సార్, హౌస్ వీళ్ళే సార్, వీళ్ళని అడగండి.
ఏమ్మా పింఛను నీకు పెన్షన్?
తల్లికి వందనం పడిందా? ఎంతమంది మీ పిల్లకాయలు? ఇద్దరు. ఇద్దరికి పడిందా? ఇంతకుముందు ఎన్ని పడేది?
ఒకటే సార్.
ఇప్పుడు రెండు పడుతున్నాయి.
రెండు పడుతున్నాయి.
చంద్రబాబు నాయుడు గారిది ఎట్లుంది పాలన?
మంచిది ఉంది సార్. బాగుంది.
బాగుందా? సంతోషమా?
సంతోషం.
రేపు బస్సు కూడా ఫ్రీగా ఇస్తాడు వచ్చే నెల పదిహేను నుంచి.
ఈరోజు మనం ఇక్కడ దుత్తలూరు మండలంలో నర్రవాడ గ్రామంలో నర్రవాడ పంచాయతీలో బీసీ కాలనీలో తిరుగుతా ఉన్నాము. ఈ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిన్నటి నుంచి ప్రారంభం చేయడం జరిగింది. ఉదయగిరి నియోజకవర్గంలో వీలైనన్ని ఇళ్లు, అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున బూత్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, యూనిట్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, అందరూ కూడా ప్రతి ఇంటికి తిరిగి వాళ్ళని పలకరించి సమస్యలు ఇంకేమైనా ఉన్నాయి సమస్యలు తెలుసుకోవడం. సంవత్సరం రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, అలాగే మన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రివర్యులు యువ నాయకులు శ్రీ నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో గత సంవత్సరంలో మనం ఏ ఏ కార్యక్రమాలు చేసుకున్నాము, మనం సూపర్ సిక్స్ దాంట్లో మనం ఏ హామీలు అయితే ఇచ్చామో అవి ఎన్ని మనం చేసుకోవడం జరిగింది, వాటన్నింటినీ వివరిస్తూ ప్రతి ఇంటికి తిరగడం జరుగుతూ ఉంది. అపూర్వమైన స్పందన ఉంది, అందరూ హ్యాపీగా ఉన్నారు. కాకపోతే ఇంకా అక్కడక్కడ వారు మనం ఇంటికి వెళ్ళినప్పుడు వారి సమస్యలు కూడా కొన్ని చెప్తున్నారు కాబట్టి మనం అక్కడికక్కడ మనం గవర్నమెంట్ అధికారులతో మాట్లాడి ఆ సమస్యలు కొన్ని సాల్వ్ చేసేదానికి ప్రయత్నం చేసుకుంటా ముందుకెళ్తా ఉన్నాం, రికార్డ్ చేసుకుంటూ. ఇలాగే మనం ఉదయగిరి నియోజకవర్గంలో దాదాపుగా తొంభై ఐదు వేల పైన కుటుంబాలు ఉన్నాయి. రాబోయే నాలుగు వారాల్లో కూడా అందరి ఇల్లు తడుపు గడప ఎక్కాలని, ప్రతి గడపకి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ముందుకు పోవాలన్న ఆలోచనతోటే మన తెలుగుదేశం పార్టీ నాయకత్వం, అలాగే ఇక్కడ మన మాజీ శాసనసభ్యులు, అలాగే సోదర సమానులు జాతీయ తెలుగుదేశం పార్టీ జాతీయ ఉపాధ్యక్షులు కంభం విజయరామిరెడ్డి గారు కూడా ఇక్కడ మనతో ఉన్నారు. అలాగే ప్రతి మండలంలో కూడా ప్రతి మండల convener, booth incharge, unit incharge, అక్కడ ఉన్న లోకల్గా ఉన్న గ్రామ కమిటీ అధ్యక్షులు, వారు వెళ్ళినప్పుడు వారితో పాటు వెల్ఫేర్ అసిస్టెంట్ కానీ, పంచాయతీ సెక్రటరీ కానీ, రెవెన్యూ ఆఫీస్ నుంచి రిప్రజెంటేషన్ కూడా వెళ్తా ఉన్నారు. సమస్యలు నోట్ చేసుకోవడానికి ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు ఇది ఒక రకమైన ఆపర్చునిటీగా తీసుకొని మనం గవర్నమెంట్ అధికారులు కూడా చెప్తా ఉన్నాను. వాళ్ళతో పాటు మనం కానీ కలిసి తిరగలిగితే కొన్ని సమస్యలు సాల్వ్ చేసిన వాళ్ళు అవుతాము. ఒక్కొక్క వెల్ఫేర్ పూర్తిగా వెల్ఫేర్ అసిస్టెంట్ ఎక్కువ బాధ్యత దీంట్లో కనపడతా ఉంది. రెవెన్యూ సమస్యలు అవ్వచ్చు, ఇక్కడ ఇక్కడ మేజర్గా మనకి ఇక్కడ మేము బీసీ కాలనీలో తిరుగుతున్నప్పుడు మాకు ఇక్కడ మేజర్గా సమస్య అందరూ చెప్పే సమస్య ఒకటే, ఫారెస్ట్ దీంట్లో ఉంది ఈ ఈ ల్యాండ్ అంతా కూడా. ఈ ల్యాండ్ సమస్య ఇప్పుడు కాదు, ఇది గత ఎన్నో సంవత్సరాలుగా దీన్ని ఎట్లాగా పెండింగ్ ఉండిపోయింది. విజయరామన్తో కూడా ఇప్పుడే మాట్లాడడం జరిగింది. సో దీన్ని మనం మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటి, మన దగ్గర ఉన్న డేటా ఏంటి, ఆ ఫైల్ ఎక్కడ ఉంది, దాన్ని మూవ్ చేసుకుని ఇంత ముందు కూడా దీని గురించి ఒకసారి మాట్లాడాం. దీని మీద గట్టిగా వర్క్ చేసి ఈ ఈ సమస్యను పరిష్కారం చేసి వీళ్ళకి, ఎందుకంటే లోన్లు కానీ లేకపోతే ఏ కార్యక్రమం కానీ తర్వాత మన గవర్నమెంట్ వెల్ఫేర్ పథకాలు కానీ అన్నిటి దగ్గర కొంత కొంత ఇబ్బంది వస్తూ ఉంది. వాటన్నిటి మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టి మేము ముందుకు పోతామని చెప్పడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి, నాయకులకి, అలాగే గవర్నమెంట్ ఆఫీసర్స్కి, జర్నలిస్ట్ మిత్రులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో నెల్లూరు నారాయణ సూపర్ సెన్సేషనల్ విక్టరీ. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్ గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana medical academy, Nellore. Girls residential, A V Reddy Nagar, Dhanalakshmipuram. Phones double nine one two three four three eight seven eight. Boys residential, Sulaksha Bhavan, Kakupalli, Nellore. Phone eight one seven nine double eight zero six zero seven. Day campus, Harinathapuram, Nellore. Phone eight one seven nine double eight zero six double one.